నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
<laughs> అక్క, భాద్రపద శుక్లపక్ష సప్తమి వచ్చేస్తోంది. అపరాజిత సప్తమిగా జరుపుకునేటటువంటి ఈ సప్తమి వైశిష్ట్యం ఏమిటి? ఎట్లా ఆ రోజున యూటిలైజ్ చేసుకోవచ్చు మీ ద్వారా?
భాద్రపద మాసం చక్కగా వినాయకుడిని పూజించిన తర్వాత అమ్మని పూజించాలి అని చెప్పి వెంటనే అమ్మవారికి కూడా పూజ చేసుకుంటాము అనిపిస్తుంది నాకు. అయితే చాలా సందర్భాల్లో మనకి ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అని అంటే అసలు మనం అధిగమించలేమేమో, మనం సాధించలేమేమో ఇందులో అన్న బాధలు ఉంటాయి అన్నమాట. అవి చిన్నగా ఉంటాయి కానీ ఎవరికి కూడా చెప్పుకోలేని విధంగా ఉంటాయి. పిల్లలతో కానివ్వు, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఆర్థిక ఇబ్బందులు కానివ్వు, అప్పులు కానివ్వు, లేకపోతే కొంతమంది శత్రువులు ఉంటారు. ఎవరు ఆఫీసుల్లో బాసులు కానివ్వు, లేదు కొలీగ్స్ కానివ్వు, అండ్ మెయిన్ గవర్నమెంట్ ఆఫీసెస్లో ఎవరైనా నా దగ్గరికి ప్రాబ్లం అని చెప్పి వస్తారు కదా, ఇలా చేయకపోయారా అంటే అలా చేస్తే ఆ ప్రాబ్లం అండి అంటారు.
అవును, కొలీగ్స్
పోనీ ఇలా అని అంటే అలా కుదరదండి అని చెప్తారు.
చెక్ పెట్టినట్టు ఉంటుంది వాళ్ళ పరిస్థితి కదా.
వాళ్ళకి అసలు చుట్టూరా వలయంలో చుట్టుకుపోయి ఉంటారనమాట, వదిలేయలేరు.
ఆ ఉద్యోగాన్ని వదిలేయలేరు, గవర్నమెంట్ జాబ్.
అలాంటప్పుడు అలాంటివి ఏమన్నా ఉన్నాయి అని అంటే గనక అపరాజిత దేవిని మనం ఈ రోజు గనక పూజ చేసుకుంటే చాలా మంచిది. వినడానికి కూడా ఎంత ప్రసన్నంగా ఉంది పేరు అంటే aparajitha sapthami.
అవును,
అపరాజిత అంటే పరాజయము లేనిది అని అర్థం అనమాట. ఎప్పుడైతే అమ్మవారిని మనం పూజిస్తామో పరాజయం లేనిది కాబట్టి అమ్మవారు మనకి కూడా అవే రేజ్ మనకు వస్తాయి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మనం ఎదురుగుండా సక్సెస్ అనేది అని తప్పకుండా ఉంటుంది.
సక్సెస్ అనేది ఉంటుంది.
ఇప్పుడు మనం ఒక చోట కూర్చుంటాం, వెలుతురు కానీ చల్లగాలి కానీ ఎలా అయితే మనం ఆస్వాదిస్తామో అమ్మవారు దేన్నైనా సాధించగలుగుతుంది, ఎలాంటి విజయాన్నైనా ఆవిడ సొంతం చేసుకోగలుగుతుంది అని అన్నప్పుడు ఆవిడ ఎదురుగుండా కూర్చొని మనం పూజ చేసుకుంటే అలానే మనకు కూడా అవే రేస్ వస్తాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
అవును, బ్యూటిఫుల్.
అంటే అమ్మవారిని పూజించేటప్పుడు మరి మీరు ఏం చేయాలి అంటే ఆ రోజు కూడా ఖచ్చితంగా గణనాథుడిని సేవించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎలాగో మనం ఈ 9 రోజులు గణనాథుని తప్పకుండా సేవించుకుంటాం. మన ఇంట్లో ఒక 2-3 రోజులు పెట్టుకున్నా బయటకైతే వెళ్ళి దండం పెట్టుకుంటాం కదా, మండపాలకి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటాం.
మండపాలకి వెళ్తాం. అవును.
కాబట్టి ఆ రోజు తప్పకుండా ఇంట్లో విఘ్నేశ్వరుడికి పూజ చేసుకొని అమ్మవారికి కూడా పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. అయితే అమ్మవారికి ఆ రోజు పసుపుని గనక సమర్పిస్తే చాలా మంచిది.
ఓ.
ఎందుకు అని అంటే మీరు ఏదైనా బంగారంతో సమమైనవి ఏమున్నాయి అని అంటే కనుక పసుపుని చెప్పబడింది. అలాగే పసుపు రంగులో గన్నేరు పువ్వులు ఉంటాయి. మీకు గన్నేరు పూలు ఏ కలర్ పెట్టినా మంచిదే, పింక్ అయినా ఏవైనా, కానీ ఎల్లోవి పెడితే ఇంకా మంచిది అనమాట, ఇంకా శ్రేష్టం. కాబట్టి అలా మీరు తప్పకుండా గరికను ఒకటి సమర్పించి వినాయకుడికి ఈ అపరాజితాదేవిని పూజించుకోవడం అనేది చాలా అంటే షోడశోపచార పూజ చేయలేమండి, మాకు రాదు, మాకు అంత టైం లేదు అనుకుంటే పంచపూజలన్నా చేసి అమ్మవారిది అపరాజితా స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది అని చెప్పొచ్చు.
దీపం, ధూపం, నైవేద్యం ఇవన్నీ పంచపూజలు, అవి నిత్యం చేసేదే మనం.
పంచపూజలు. నిత్యం చేసేదే. <chuckles> పంచపూజలు చేసుకొని అపరాజితాదేవి స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది.
సో పంచపూజ చేసుకోండి. మరొకసారి చదివి వినిపిస్తారా? వింటాం, <laughs> నేర్చుకుందాం.
తప్పకుండా చదువుతాను. <chuckles>
పసుపుని సమర్పించమన్నారు కదా, ఎలా సమర్పించమంటారు?
పసుపుని మీరు ఏం చేస్తారు, మీకు ఏమైనా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయనుకోండి, చక్కగా పసుపుని చక్కగా చిక్కగా కలిపి అమ్మవారి మీద నుంచి అభిషేకం చేయడం అనేది చాలా మంచిది.
ఆ పార్వతీదేవి ఉన్నా, లక్ష్మీదేవి ఉన్నా, ఎవరున్నా
ఎవ్వరున్నా పర్వాలేదు, ఎవ్వరున్నా పర్వాలేదు. మీరు శ్రీచక్రం తీసుకుంటే గనక బిందువు కూడా లక్ష్మీదేవే కదా, పైన బిందువు ఉంది కదా, అది లక్ష్మీదేవి అమ్మవారే కాబట్టి ఎలా అయినా సరే ఎవ్వరున్నా పర్వాలేదు.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
లేదండి మాకు అట్లా విగ్రహం అనేది చిన్నది కూడా లేదు అంటే గనక ఇంట్లోనే ఇంత పసుపుని సమర్పించి అది మీరు చక్కగా కాళ్ళకు రాసుకోకూడదు. ఆ పసుపు సమర్పించిన పసుపు కేవలం మొహానికి, చేతులకి ఈ భాగం వరకే పెట్టుకొని మిగతాది ఏదైనా కొంచెం వంటలు అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూస్.
కాళ్ళకి పెట్టుకోకుండా ఉండాలి. అలాగే మళ్ళీ మళ్ళీ తులసి అమ్మవారికి తులసి కోటలకి రాస్తాం పసుపు, అది రాయకుండా ఉండాలి.
ఓకే
ఆల్రెడీ సమర్పించాం కాబట్టి మనం అది రాయకుండా ఉంటే సరిపోతుంది అనమాట.
ఓకే. ఇక అపరాజిత స్తోత్రం ఎలా చదువుకోవాలి ఓసారి విందాం.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాః స్మతాం. రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై ధాత్రై నమో నమః. జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః. కళ్యాణ్యై ప్రణతావృద్ధ్యై సిద్ధై కూర్మో నమో నమః. నైరుత్యై బుభృతాం లక్ష్మ్యై శర్వాణ్యై తే నమో నమః. దుర్గాయై దుర్గపారాయై సారాయై సర్వకారిణ్యై ఖ్యాత్యై తదైవ కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః. అతి సౌమ్యాతి రౌద్రాయై నతాస్తస్యై నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇంద్రియాణామధిష్టాత్రి భూతానాం చాఖిలేషు యా భూతేషు సతతం తస్యై వ్యాప్త్యై దేవ్యై నమో నమః. చితిరూపేణ యా కృత్స్నామేతద్వ్యాప్య స్థితా జగత్ నమస్తస్యై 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 నమో నమః. అమ్మవారిది మనం చదువుకుంటుంటే ఇక్కడ క్షుధా రూపంలో కూడా నువ్వే ఉన్నావు, అంటే ఆకలి రూపంలో కూడా నువ్వే ఉన్నావు. మనకి ఎవరి మీద కోపం వస్తే ఆకలేస్తూ ఉంటుంది, మానేస్తాం.
అన్నమ్మ ఎంత బాగా చెప్పారు తెలుసా, గుచ్చుకుంది దెబ్బకి.
<laughs>
చెప్పండి.
అవునా కదా? వాళ్ళని బాధ పెట్టాలి అని చెప్పి వాళ్ళ మీద కోపంతో మనం మానేస్తాం, కానీ అది కరెక్ట్ కాదు. ఆకలి ఎప్పుడైతే వేస్తుందో అమ్మవారు నీ దగ్గరే ఉంది అని అర్థం. అంటే క్షుధారూపేణ సంస్థిత. అలాగే తుష్టి రూపేణ సంస్థిత అని ఉంటుంది. అంటే ఏంటి, మనకి ఏదైనా సరే ఉన్నది ఎంత ఉందో దాని మీద తృప్తి అనేది ఉండాలి ఫస్ట్.
ఎగ్జాక్ట్లీ.
అక్కడ అమ్మవారు మనతోనే ఉంది అని అర్థం. ఇలాంటివి మీరు చూసుకుంటే గనక ఒక్కొక్కసారి భ్రాంతి భయం వేస్తూ ఉంటుంది, అక్కడ ఏం జరిగిపోతుందో ఏమవుతుందో, మనకున్న పరిస్థితులకి మనం ఏమైపోతామో అని. అలాంటప్పుడు కూడా అమ్మవారు నీచెంతే ఉంది, అలాంటి భయం ఏమీ అక్కర్లేదు అని చెప్పడం అనమాట. ఇది చదువుకుంటే చాలా మంచిది. మీకు తెలుసా, ఎవరైనా ఏం చేసినా కూడా మేము వెయిట్ లాస్ అవ్వడం లేదు అంటే గనక ఈ స్తోత్రం చదువుతూ ప్రతి ఒక్క లైన్కి సాష్టాంగ నమస్కారం పెట్టాలన్నమాట.
అంటే యాదేవి దగ్గర నుంచి మొదలు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు యాదేవి.
అంటే నమస్తస్యై నమస్తస్యై అని వస్తుంది కదా, అప్పుడు సాష్టాంగ నమస్కారం.
అవును, అక్కడ సాష్టాంగ నమస్కారం పెట్టడం.
ఆడవాళ్ళు సాష్టాంగం చేయకూడదు అంటారు కదా.
ఆహా, మొత్తము కాదురా, మనం ఎలా సాష్టాంగం చేసుకుంటామో అలాగే చేసుకుంటే చాలా డిఫరెన్స్ వస్తుంది, వెయిట్ లాస్ అవుతారు అని చెప్తారనమాట.
అదే మనం ఎలా ఆడవాళ్ళు. బ్యూటిఫుల్.
అంటే ఏంటి, ఏం చేసినా అవ్వట్లేదంటే అదేగా పని. అపరాజితాదేవిని మనం ఏం చేసినా ఏం తిన్నా తగ్గట్లేదండి మేము అని అనుకుంటూ ఉంటాం చాలా వెయిట్ గెయిన్ అయిపోయినప్పుడు.
అలాంటప్పుడు ఇది చేస్తే గనక వెయిట్ లాస్ తప్పకుండా అవుతుంది. <chuckles>
బ్యూటిఫుల్ అక్క, ఎంత బాగా చదివి వినిపించారో తెలుసా, చాలా బాగా చదివి వినిపించారు.
<chuckles>
నాకైతే చాలా నచ్చింది.
ఒక్కొక్కసారి చదువుతూ ఉంటే ఎక్కడన్నా అంటే ఆగిపోవడము అట్లాంటిదేమన్నా జరిగితే నేను మీకు చెప్తున్నా, ఎవరినన్నా పరుష వాక్యం మాట్లాడితే నేను, అది వాళ్ళు నాకేమన్నా చేయని, వాళ్ళు నాకు అన్యాయం చేయని, నన్ను బాధ పెట్టని, ఇంకేమన్నా చేయని, వాళ్ళని తిడితే మాత్రం నేను దేవుడు ఏమన్నా చదివేటప్పుడు యాక్చువల్‌గా నేను ఒక్కసారి చదవకపోయినా కూడా చకచకా చదివేసుకుంటా.
టక్క టక్క చదివే. అందులో చాలా గొప్పగా నేను చెప్పాల్సినటువంటి ఎగ్జాంపుల్ ఏంటి అంటే హనుమంతుడి అదేంటక్క చాలా టఫ్గా ఉంది, మీరు చదివారు కదా,
అవునా? గుర్తులేదు పద్మిని నాకసలు. బడబానల స్తోత్రం. ఆ!
బడబాన స్తోత్రం ఎంత టఫ్గా ఉంది.
ఆ!
నేను అసలు ఆశ్చర్యపోయాను. నేనేమనుకున్నా అంటే అక్క మీరు చదివేవారా అంటే లేదు ఇదే ఫస్ట్ టైం చదువుతున్నారన్న.
<chuckles>
అసలు అసలు అమేజింగ్, చూడిసిన వెంటనే చదివేస్తారు ఎటువంటి స్తోత్రం అయినా.
అవునవును. అలాంటిది ఎప్పుడన్నా నేను ఎవరినన్నా పరుషవాక్యం గనక మాట్లాడితే వాళ్ళు నన్ను అనని, కానీ నేను మాత్రం రిటర్న్ అనకూడదనమాట. అది రూల్.
అంటే ఇలా స్తోత్రం చదవనివ్వరా?
అహా! ఆగితూ ఉంటుంది. తప్పొస్తూ ఉంటుందనమాట.
ఫంబుల్స్ వస్తాయి.
అప్పుడు నేను ఆపి, అమ్మాయి అలా తిట్టినందుకు నన్ను క్షమించు, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాను, ఇంక తిట్టను అని ఆవిడకి మాటిచ్చిన తర్వాత అప్పుడు చదువుతా.
<laughs>
సాధారణంగా ఎవ్వరిని మాత్రం ఒక మాటైతే అనను. కాకపోతే ఈ 9వ నంబర్ ఈ సంవత్సరం కాస్త వినకూడని మాటలు వినడం, అనకూడని మాటలు అనడం.
అన్ని రుచి చూపిస్తుంది.
<laughs> అది ఎలా అయిపోతుంది?
ఇంకా కొన్ని నెలలు ఓపిక పడితే అయిపోతుంది.
అలా ఎప్పుడైపోతుందో అన్నప్పటి నుంచి నెమ్మదిగా అవుతుంది పద్మిని.
9వ నెలకు వచ్చేసాం, నెమ్మదిగా అవుతుంది. నిజమే, ఇదైతే అసలు ఆగస్ట్ అయితే వెళ్ళట్లా.
అసలు ఆగస్ట్ చాలా చిటికెల మీద అయిపోతుంది ఎప్పుడూను. <laughs> ఎప్పుడైపోతుందో అనుకున్నప్పటి నుంచి నెమ్మదిగా అవుతుంది. <chuckles>
ట్రూ ట్రూ. ఎనీవేస్ చాలా చాలా బ్యూటిఫుల్ గా చదివి వినిపించారక్క. ఖచ్చితంగా అపరాజిత దేవి మన యందు ఉండి మనకి విజయములే కలగాలి మన వాళ్ళందరికీ కూడా.
హ్మ్.
నాకైతే మనసుకి చాలా సంతోషం అనిపించింది అది వినటం. మరి మీకు ఎలా అనిపించింది? మేడం గారు చదువుతుంటే ఎట్లా అనిపించింది? మీ ఒపీనియన్ ని కూడా కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా తెలియజేయండి. మీరు రాస్తున్నటువంటి కమెంట్స్ అన్ని నాకన్నా ముందు మేడమే చదువుతున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అవును. అన్నిటికంటే హ్యాపీ ఫీల్ అయ్యింది పద్మిని చేసిన వీడియో ఉంది కదా! గ్రహణం గురించి.
<laughs>
మీతో మాట్లాడొచ్చా మేడం అని అన్నారు. కాంపిటీటర్ మొదలైంది అనుకున్నా నేను.
అమ్మా అస్సలు అలా ఫీల్ అవ్వద్దు,
కొన్నాళ్ళకే పద్మిని ఈ సీట్లో కూర్చుంటుంది ఇంకా.
అస్సలు అట్లా ఫీల్ అవ్వద్దక్క.
ఎందుకు ఫీల్ అవ్వద్దు? ఫీల్ అవుతాను తప్పకుండా. నువ్వు నాలెడ్జ్ సంపాదించుకోవాలి. నువ్వు కూడా మంచి ఒక ఆస్ట్రాలజర్ అవ్వాలి.
<laughs>
పద్మిని నా దగ్గరికి వచ్చారు, వీళ్ళకేదో పని అవ్వటం లేదుట, ఒక్కసారి వీళ్ళ గ్రహస్థితి గమనించమ్మా అని చెప్పి నీకు ఇవ్వాలి. అదే నేను కోరుకుంటున్నా.
అయ్యో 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 అయ్యో, చాలా పెద్ద ఆశీర్వాదం ఇది.
<laughs>
ఎందుకంటే నాకు చాలా ఇష్టం సబ్జెక్ట్ అంటే.
అవును.
గురువు యొక్క కృప ఉంటే ఖచ్చితంగా వస్తుంది.
ఆ! అవునవును.
సో భయం కూడా వేస్తూ ఉంటుంది. ఒక యాంకర్ ఎట్లా చెప్తుంది అది ఇది అని అంటారేమో, ఇట్లా రకరకాల భయాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
బట్ then Vagdevi అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా.
నాతో అన్నారు she is an anchor అండి. మేము హోస్ట్ మీ అనంటే నేను వాళ్ళతో ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అమ్మాయికి చాలా నాలెడ్జ్ ఉంది అని చెప్పా నేను. నిజం పద్మిని.
ఆ!
పద్మినికి చాలా నాలెడ్జ్ ఉందండి. ఆల్మోస్ట్ డిస్కస్ చేసుకున్నట్టుగానే ఉంటుంది గానీ, నేనేదో తెలియని విషయం చెప్తున్నట్టుగా కాదు. ఏదైనా తెలియనిది అడ్మిట్ చేస్తాం మనం. ఇప్పుడు నువ్వైనా, నేనైనా అవునక్క నాకు తెలీదని అడ్మిట్ చేయడం, ఇద్దరం కలిసి ప్రిపేర్ అయ్యి చెప్పడం అనేది చెప్తూ ఉంటాం.
డెఫినెట్లీ. డెఫినెట్లీ. డెఫినెట్లీ.
సో, సబ్జెక్ట్ అనేది నీకుంది అన్న విషయం అంటే నీకు ఇంట్రెస్ట్ ఉంది.
<giggles>
అలాగే నువ్వు నేర్చుకోగలుగుతావు అన్న నమ్మకం నాకుంది.
Thank you అక్క.
హ్మ్.
<laughs> నాకు బోల్డంత ఆశీర్వాదం వచ్చేసింది ఈరోజు. బోల్డంత బలం వచ్చేసింది.
అవును.
<laughs> Thank you అక్క.
<chuckles> ప్రముఖ Astrologer Padmini మాట్లాడుతున్నారు ఇప్పుడు అని చెప్పి తొందరలోనే ఇంటర్వ్యూ తీసుకుందాం.
Thank you so very much. అమ్మ బాబోయ్!
<laughs> అండ్ పద్మినికి పద్మిని కుప్ప అంటే ఇష్టం. సో, అప్పుడు తప్పకుండా ఇంటి పేరుని కూడా యాడ్ చేద్దాం.
<laughs>
<laughs>
<laughs> తప్పకుండా. Thank you so very much from bottom of my heart.
<chuckles>